హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ thank you so much అండి. దీనికి ముందు వీడియో మంచి రీచ్ వచ్చింది, టూ పాయింట్ ఫైవ్ కే వచ్చిందండి. Thank you so much అండి వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు. అలాగే ఈ వీడియో కూడా చూడండి, బాగుంటుందండి. తమ్నేల్ మీరు చూసినట్లయితే సాయిబాబా మహత్యం ఏంటి, దసరా రోజే మనం ఎందుకు దర్శనం చేసుకోవాలి, దసరా రోజు అసలు ప్రాముఖ్యత ఏమిటి నేను ఈ వీడియోలో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుందండి వీడియో. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆ రోజు దసరా రోజు అండి. దసరా రోజు సాయంత్రం ఇది మేము దర్శనానికి వెళ్తున్నాము. సాయంత్రం అంటే మామూలుగా అయితే మేము సాయంత్రం అలా వెళ్ళి దర్శనం చేసుకొని పన్నెండు దాటినాక మళ్ళీ వెళ్తామండి దర్శనానికి. కానీ ఆ రోజు మేము అనుకున్నది రివర్స్ అయింది. ఎందుకంటే జనాభా చాలామంది వచ్చేసరికి మాకు క్యూలోనే పన్నెండు అయిపోయిందండి. ఈవినింగ్ సాయంత్రం సిక్స్కి వెళ్ళాము క్యూలోకి, బయటికి వచ్చేసరికి వన్ థర్టీ అలా అయిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, అంత జనాభా ఉన్నారండి. ఎందుకంటే ఆ రోజు ఖచ్చితంగా చాలామంది దర్శనం చేసుకుంటారు దసరా రోజు నైటు. ఎందుకని ఎందుకని చేసుకుంటారో ఎందుకని చేసుకుంటారో నేను చెప్తానండి. దసరా రోజు ఎందుకని చేసుకుంటారు? ఎందుకంటే అసలు దసరా రోజు మనకి తెలుగు వాళ్ళకి మెయిన్ ముఖ్యమండి. ఎందుకంటే నవరాత్రులు అమ్మవారిని కొలుచుకొని దసరా రోజు మనం ఇంట్లో పూజ అవి చేసుకుంటాము. అవి కూడా పక్కన పెట్టుకొని దసరా రోజు షిరిడీకి చాలామంది వెళ్తారండి. ఎందుకు వెళ్తారంటే దసరా రోజు నైటు బాబా సమాధిలో నుంచి సమాధిలో నుంచి త్రీ డేస్ తర్వాత ఆయన మాటలు బయటికి వినిపించి ప్రజలందరికీ చెప్తాడండి, భరోసా ఇస్తాడు. అందుకని ఆ రోజు దసరా రోజు నైటు బాబా బాబా అక్కడ ఉంటాడని అందరి నమ్మకం అండి. అన్ని భక్తులందరినీ చూసి చూసి ఆ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడని నమ్మకం అండి. అందుకే ఆ రోజు చాలామంది దసరా రోజు వెళ్తారండి. గుడి కూడా క్లోజ్ చేయరండి.
పన్నెండు ఒంటి గంట అయినా గుడి క్లోజ్ చేయరు. ఆ రోజు మటుకు పొద్దున్న దాకా ఓపెన్లోనే ఉంటుందండి. మామూలుగా డైలీ అయితే పదిన్నరకి అలా క్లోజ్ చేస్తారు, పొద్దున నాలుగున్నరకి ఓపెన్ చేస్తారండి. ఆ రోజు మటుకు క్లోజ్ చేయరు. ఎందుకంటే బాబా ఆ రోజు మనకి మనకి అప్పుడు చెప్పుంటాడు, నేను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళలేదు, నేను మీ కాడే ఉన్నాను, మీతోనే ఉంటాను, మీ బాధలు నేను వింటాను అని చెప్పి చెప్ చెప్తాడు. కాబట్టి ఆ రోజు మటుకు భక్తులందరూ రద్దీగా ఉంటుందండి, చాలా క్రౌడ్ ఉంటుంది. మాకు ఉదయం ఆరు గంటలకు పోతే మాకు కరెక్ట్గా వన్ ఒకటిన్నరకి బయటకు వచ్చామండి. చాలా బాగా జరిగింది. ఖచ్చితంగా బాబాని నమ్ముకుంటే మనకి జరుగుతుందండి అనుకునింది. ఎందుకని ఎందుకని చెప్తున్నానంటే మాకే జరిగింది. మేము హౌస్ కట్టుకోవాలి అని మేము బాబాని నమ్ముకున్నామండి. అలాగే మేము అనుకుందన్నట్టు అనుకున్నట్లు బాబా మాకు నెరవేర్చాడు. అందుకే మేము ప్రతి ఇయర్ దసరా రోజు వెళ్తామండి. ఇది మటుకు వాస్తవం అండి. నేను మటుకు చాలా నమ్ముతాను. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా బాబాను కొలవండి, బాబాను నమ్ముకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. దసరా రోజు మటుకు ఖచ్చితంగా వెళ్ళండి. చాలామంది వెళ్తారు, తెలుగు వాళ్ళే చాలామంది వెళ్తారండి. అంత నమ్మకము బాబా అంటే. ఇంక వీడియోలోకి వచ్చేసి ఇక్కడ దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ చెప్పులు అవన్నీ గుడికి దగ్గరేనండి. మేము తీసుకున్న రూమ్స్ ముందు వీడియోలో చూపించాను కదా, గుడికి దగ్గరేను. ఇక్కడ చెప్పులు, బ్యాగ్స్, బ్యాగ్స్ అంటే ఫోన్స్ అవన్నీ ఇక్కడ లాకర్లో పెట్టుకొని మనం దర్శనానికి వెళ్ళాలండి. ఇక్కడ ఎనిమిది గేట్లు ఉంటాయి. మనం ఏడో గేట్లో వెళ్ళాలి, అంటే ఫ్రీ దర్శనము ఏడో గేట్లో వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చి పెద్దవాళ్ళు అరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి దగ్గరేనండి, వాళ్ళకి వెళ్ళిపోతారు క్యూలో. ఇంకా మామూలుగా మనలాంటి వాళ్ళకి ఫ్రీ దర్శనం అంటే ఏడో గేట్లో నుంచి వెళ్ళాలి. ఇక్కడ మనకి హారతికి టికెట్స్ కావాలంటే బుక్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇలాగా ఏటీఎం మిషన్స్ లాగా పెట్టానండి, మనమే వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. తెలియకపోతే అక్కడ వాళ్ళు ఏమన్నా హెల్ప్ అడిగి తీసుకోవచ్చు. పెద్ద చూడండి, ఇక్కడ అంతా దర్శనము, హారతి, మధ్యాహ్నం హారతి, ధూపం ఇలా అన్నీ ఉంటాయండి. మనం అలా అక్కడ బుక్ చేసుకోవచ్చు హారతికి మనకి ఎప్పుడు కావాలో. ఇక్కడ ఫోన్స్ అవన్నీ ఇలా పెడతారండి. ఫైవ్ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు ఫోన్కి, ఒక ఫోన్కి ఐదు రూపాయలండి. చెప్పులు అవన్నీ అవన్నీ ఇక్కడే పెడతారు. ఖచ్చితంగా బాబా నమ్ముకోండి, మనం అనుకునింది నెరవేరుస్తాడు నెరవేరుస్తాడు. మాకు ఫస్ట్ నుంచి అండి, ఇప్పుడే కాదు, మాకు ఫస్ట్ నుంచి మా అత్త వాళ్ళు మా అత్త వాళ్ళ కాడి నుంచి అండి. మా అత్త వాళ్ళు ఏంటంటే అప్పుడు నెల్లూరు, వాళ్ళది సొంతూరు నెల్లూరేనండి. నెల్లూరు వదిలేసి ఒంగోలుకి వెళ్ళిపోయారు కాపురం. మా హస్బెండ్ వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు వెళ్ళిపోతే అక్కడ చాలా కష్టాలు పడ్డారండి. అక్కడ ఒంగోలులో సాయిబాబా గుడి ఉంది కదా, అందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మనకి షిరిడీలో ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. అక్కడ కూడా ఫేమస్ బాబా గుడి. అక్కడికి వెళ్ళి అలా ఇలాగే బాధపడతా దండం పెట్టుకుంటా వస్తూ ఉంటే ఒకరోజు నైట్ కల్లో కనిపించి, మా అత్తయ్య కల్లో కనిపించి, మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళిపోండి, వెళ్ళినాక మీరు ఇల్లు ఇలాగా సొంత ఇల్లు అనేది కొనుక్కొని మీరు బాగుపడతారు అని చెప్పి కల్లో కనిపించడం వల్ల వారు అప్పుడే అక్కడి నుంచి వచ్చేసారండి. అక్కడి నుంచి రావడం, ఇల్లు కొనుక్కోవడం, షాప్ పెట్టుకోవడం, అక్కడి నుంచి వాళ్ళకి అంతా బాగా జరిగిందని అనుకునింది అనుకున్నట్లు.
అందుకని మా అత్తయ్య అప్పుడు హౌస్ కట్టుకున్నప్పుడు కూడా ఆయన పేరే పెట్టుకుందండి, సాయి నిలయం అని. అక్కడి నుంచి మాకు అలాగే వస్తుందండి. ఎక్కడ ఏ హౌస్ తీసుకున్నా కూడా మేము ఆయన పేరు పెట్టుకుంటామండి, సాయి నిలయం అని. ఇప్పుడు రీసెంట్గా మేము ఇల్లు కొనుక్కున్నా కూడా ఇది కూడా మేము మా మావయ్య వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాడండి. వచ్చినాక మేము అనుకుని వచ్చినాక మాకు అలాగే ఇల్లు మేము కట్టుకున్నామండి బాబా దయ వలన. అందుకే మాకు అంత నమ్మకం. మాకే కాదండి, చాలామంది నమ్ముతారు బాబాని. ఆయన దయ వల్ల మేము హౌస్ కట్ కట్టుకున్నామండి. ఏ ఏ హౌస్ కొన్నా కూడా మేము ఆయన పేరే పెట్టుకుంటాం. ఇప్పుడు కూడాను సాయి నిలయమే పెట్టుకుంటామండి. మా అత్తయ్య కాడి నుంచి వస్తుంది, అంత మహత్యం అండి బాబా. అందుకని మీకు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే బాబాని నమ్ముకోండి, టెంపుల్కి వెళ్ళండి, షిరిడి వెళ్ళండి. మనకి అక్కడ ఫుడ్ కూడా ఏం దిగులు ఉండదండి, కడుపు నిండా తినేసి రావచ్చు ఫ్రీగా. మన ఆంధ్ర భోజనము నేను ముందు వీడియోలో చూపించానండి, సేమ్ సేమ్ అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. భోజనం మటుకు చాలా బాగుంటుంది అక్కడ. భోజనానికి ఇబ్బంది ఏమి ఉండదండి, ఖర్చు కూడా మనకి ఏం ఉండదు అక్కడ, పెద్దగా ఏం ఖర్చు ఉండదండి. తక్కువ బడ్జెట్లో వెళ్ళేసి రావచ్చు. మీకు ఏదన్నా ఇంకా వివరా వివరాలు ఏదన్నా కావాలనుకుంటే కామెంట్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఇదండి ఇక్కడ బాబా బాబా వాడిన వస్తువులండి. బట్టలు, బాబా వేసుకున్న బట్టలు, బాబా వండిన దబర్లు అన్నీ ఇక్కడ మనకి మ్యూజియం లాగా పెట్టి ఇలాగా చూపిస్తారండి. బయట నుంచి మనం చూసుకొని వచ్చేయాలి. గుడి లోపలండి. ఇదండి ఇక్కడ దబర్లు, బాబా వాడిన వస్తువులు అన్నీ, బాబాకు సంబంధించిన వస్తువులన్నీ ఇలా పెట్టుంటారండి. చూడండి ఎంత బాగున్నాయో, చెక్కు చెదరకుండా ఎంత భద్రంగా పెట్టున్నారండి. దిండ్లు కానీ, బాబా కొనుక్కున్న చెప్పులు చెప్పులు బాబా బట్టలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. గుడి కూడా Temple కూడా బాగుంటుందండి, నీట్గా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా. ఎన్నిసార్లైనా దర్శనానికి వెళ్ళొచ్చండి, మన ఓపిక అండి, ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు దర్శనానికి. కాకపోతే గుడికి దగ్గర రూమ్స్ తీసుకోండి. రూమ్స్ గుడికి దగ్గర రూమ్స్ తీసుకుంటే మనం దర్శనానికి ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు అంటే మనం తృప్తిగా వెళ్ళి చూసుకొని రావచ్చు. మనకి దర్శనం చేసుకునేటప్పుడు కూడా మనల్ని ఎక్కువ ఏం లాగరండి, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వదిలేస్తారు. ప్రశాంతంగా దేవుణ్ణి దండం పెట్టుకుని రావచ్చండి. ఇది బయట అండి, నాలుగో గేటు. నాలుగో గేట్ నుంచి బయటకు వచ్చేయవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ గేట్ నుంచి వస్తే మనకి కొంచెం దగ్గరగా ఉంటుందండి. ఇదంతా బయట అండి. దర్శనం చేసుకొచ్చినాక బయట, ఇంకా బయటకు వచ్చినాక అందరు ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అంతా తీసుకుంటూ ఉంటారండి. I love you సాబా సాయిబాబా అని. చూడండి ఎంత బాగుందో. ఇది పార్క్ లాగండి. పార్కులో కూడా చాలామంది పిల్లలు ఆడుకుంటా ఫొటోస్ తీసుకుంటా చాలా బాగుంటుందండి. చాలా డెవలప్ కూడా చేశారు, చాలా డెవలప్ అయిందండి బాబా. ఇయర్ ఇయర్కి మనకి జనాభా పెరుగుతున్నారంటండి భక్తులు. అక్కడ చెప్తుంటారు మనకి చిలకలూరుపేట అన్నదాన సత్రంలో ఆయన ఒక ఆయన చెప్తుంటాడండి, సంవత్సరం సంవత్సరం మనకి ఇలాగా జనాభా పెరుగుతూ ఉన్నారు అంటే అంత మహత్యం ఉందని. ఇంకా వచ్చేసామండి రూమ్కి. వచ్చేసరికి చూడండి టైం చూపిస్తాను, వన్ థర్టీ అలా అయింది. ఇంక వచ్చి మేము రైస్ వండుకున్నామండి, కుక్కర్ తెచ్చుకున్నాము. రైస్ వండుకొని వేడివేడిగా ఇంకా రైసు, పచ్చళ్ళు, ఊరగాయలు, కర్రీస్ మేము ఆడ ప్రిపేర్ చేసుకుని ఇంటికా నుంచి ప్రిపేర్ చేసుకొచ్చామండి. అవి వేసుకొని తింటున్నాము. వన్ థర్టీ అయిపోయింది, వేడివేడిగా వండుకొని తింటున్నామండి. అంతే అండి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you so much అండి అందరికీ.